మేలిమి బంగారు మెలతల్లారా, కలువల కన్నుల కన్నెల్లారా, తల్లులు గన్న పిల్లల్లారా, విన్నారమ్మా ఈ కథను. గుర్తుందా మీకు ఈ పాట? అదే పుత్తడి బొమ్మ పూర్ణమ్మ, గురజాడ అప్పారావు గారి రచన. మన తెలుగు పుస్తకాల్లో అప్పటి పాటలు. ఈ బొమ్మలు చూస్తే నాకు అలానే అనిపించింది. అయితే ఇవి పెళ్ళిళ్ళకి శారీ పంపిస్తాం కదా, ఆ టైంలో చాలా నిండుగా ఉంటుంది. అన్నీ అమర్చి అందులో పెడతాం కదా, చాలా అంటే చాలా నిండుగా చాలా అందంగా ఉంటుంది. మీకు కూడా ఇలాంటివి కావాలి అంటే కస్టమైజ్ చేస్తారు. ఇంకా ఇవే కాదు, చూస్తున్నారు కదా, ఇలా ట్రేస్ అని ఫంక్షన్స్కి తగ్గట్టు ఫ్లవర్ ట్రేస్, ఫ్రూట్ ట్రేస్, పసుపు కుంకుమ ట్రేసు అన్నీ వీళ్ళ దగ్గర ఉన్నాయి. అన్నీ కస్టమైజ్ చేసిస్తారు. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ కలెక్షన్స్ అయితే. చాలా తక్కువ, నేను చాలా కొన్నే తీసుకున్నాను. క్వాలిటీ కూడా చీప్ క్వాలిటీ ఏం వాడలేదు వీళ్ళు, చాలా బాగున్నాయి. ఒక్కసారి అయితే కావాలి అనుకుంటే కనుక నాకు మెసేజ్ చేయండి, నేను లింక్ అనేది పంపిస్తాను. Thank you for watching. Bye.